Welcome to MASS T V. విద్యాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ పీఆర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. ప్రతి విద్యార్థి పేదరికాన్ని అధిగమించి విద్యలో రాణించినప్పుడే భవిష్యత్ ఉజ్వలమవుతుందన్నారు. సమాజంలో జీవితాలను మార్చేది చదువేనని, చదువు చాలా గొప్పదని, దానికి కులం, మతం, జాతి అనే తేడాలు ఉండవని విద్యార్థులకు వివరించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి దాతలు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో D V E O G G K Nookaraju, E R college principal Jyothula Rambabu, vocational college principal M Tirupati Reddy తదితరులు పాల్గొన్నారు.
తెస్తానండి.
సార్ సార్ కొంచెం ఇలా జరగండి
Okay sir.
Sir. Sir ఒకసారి మేడం దగ్గర
మీతో ఓపెన్ చేద్దాం సార్.
వీరు గారు వెళ్ళండి సార్, కొంచెం ఇలా జరగండి. నాకు కొంచెం జగన్మోహన్ గారు కొంచెం. Okay sir.
లేదు సార్, ఎప్పుడు లేదు సార్, లేదు సార్.
తమ్ముడు వెనకరా, ఇలా వచ్చి
ఏదో ఒకటి పక్కన వస్తుంది. ఇవ్వండి సార్, ఇవ్వండి. శ్రీకాంత్ టెస్ట్ పట్టండి.
ఇంకా పట్టుకురా.
టాపర్ అండి, టాపర్. ఈ కాలేజీ టాపరు ఎమ్మెల్యే చేతి మీద, ఈ కాలేజీ టాపర్ ఎమ్మెల్యే చేతి మీద
నువ్వు కథలకు ప్లేస్ పొద్దు వచ్చేస్తున్నారు.
చూసారా? బాగా చదువుకుంటే అట్లాగే ఉంటుంది. బాగా చదువుకుంటే
ఓకే సార్.
అడిగమ్మా, ఏ విజిల్ వేయకూడదు, చప్పట్లు కొట్టాలా? చూడండి, చప్పట్లు కొట్టండి.
నీ వ్యాపారం వాళ్ళు ఫోటోలు కావాలి కదా వాళ్ళ.
అలా చూడండి అమ్మా, అలా చూడండి, చప్పట్లు కొట్టండి రా బాబు. కాదు, అయిపోతుంది.
దా, కొంచెం అనుకుంటామా పాప, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి. అదే సార్, సార్ ఒకసారి ఇలా చూడండి sir.
Thank you sir, thank you.
పైకి.
టాపర్లందరూ కూడా సన్మానం చేస్తారు. అనుకోకుండా వచ్చారు కాబట్టి సన్మానం చేస్తారమ్మా.
ఇందులో నేను నాకు బాగాలేదండి, నీరసంగా ఉన్నదండి అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? నీరసంగా ఉంది ఎవరికైనా? అందరూ యాక్టివ్గా ఉన్నారు. లేదండి నాకు రోజు చాలా నీరసంగా ఉంటుందండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఓకే, చాలా సంతోషం. ముందు ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఓకే, ఈరోజు మొట్టమొదటిగా నేను అనుకోకుండా వచ్చాను. ఈరోజు నిన్ననే వచ్చి బుక్స్ ఇవ్వాలన్నారు. ఈరోజు మొట్టమొదటిగా ఒక మంచి కాలేజీకి వచ్చానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పేరు కాలేజీ అంటే పెద్ద పేరు. అదేవిధంగా రాజా గారు మనకి ఇది డొనేట్ చేసినటువంటి కాలేజీ, ప్రభుత్వ పాఠశాల. అలాంటి పాఠశాలకు వచ్చి మొట్టమొదటిగా ప్రారంభించాం ఈ రోజున. అదేవిధంగా అదే అనుకోకుండా వీళ్ళందరూ టాపర్స్ అని చెప్తే సన్మానం చేశాం, కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి వచ్చి వాళ్ళందరూ కూడా సన్మానించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒకసారి వస్తాం, అనుకోకుండా వచ్చాం కాబట్టి. నా దగ్గర నాలుగు ఉంటే నాలుగు సార్లు సన్మానం చేశాను. నెక్స్ట్ మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంతమందికి మీ సంస్థలో మళ్ళీ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తర్వాత మీ టీచర్లు అందరూ కూటమి ప్రభుత్వం రావడానికి చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు వీళ్ళందరూ. కౌంటింగ్ ఏజెంట్ అందరూ కష్టపడ్డారు. మీరందరూ కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఇంత విజయం సాధించామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అదేవిధంగా మీరు అందరూ బాగా చదువుకోవాలి. గతంలో ఇంటర్మీడియట్కి పుస్తకాలు ఇవ్వలే, ఇటువంటి పుస్తకాలు ఇవ్వలేదు. ఈరోజు మొట్టమొదటిగా ఇంటర్మీడియట్కి నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్లు ఇస్తున్నందుకు, బ్యాగు అన్ని ఇస్తున్నందుకు మన నారా చంద్రబాబు నాయుడు గారు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ అందరి తరఫున మీరందరూ బాగా చదువుకోవాలి. చదువుకోవాల్సిన తర్వాత ఉద్యోగాలు రావాలి మనకి. తెలుసు మీ అందరికీ, గత ప్రభుత్వాలు మనకు ఉద్యోగాలు లేవు, ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు రావాలి.
మన కూటమి ప్రభుత్వం వల్ల ఒక నమ్మకంతో ఇండస్ట్రీలో కానీ ఇవి కానీ వస్తాయనేది నమ్మకం మనకుంది. ఏదైనప్పుడు మీరు బాగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఉద్యోగ అవకాశాలు తప్పనిసరిగా వస్తాయి. కొంతమంది రాకపోవచ్చు. రాకపోయినప్పుడు కూడా ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఇక్కడ లోకల్గా శాసనసభ్యులుగా నేనుంటాను. అదే నా పక్కన ఉన్నటువంటి రూరల్ నానాజీ గారు ఉన్నారు, మన ఎంపీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏ ప్రాంతంలో ఎమ్మెల్యే ఉంటే ఆ ప్రాంతంలో వారు కలిసి మీకున్నటువంటి సమస్యలు కానీ, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కానీ, చదువుల విషయంలో కానీ మమ్మల్ని అప్రోచ్ అయినటువంటిదైతే మా వంతు సహకారం పూర్తిగా అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరికీ.